వీడియోల మార్ఫింగ్ పై తెలంగాణ అసెంబ్లీలో హాట్ హాట్ గా చర్చ కొనసాగింది. అసెంబ్లీ వీడియోలను మార్ఫింగ్ చేయడం పట్ల స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అసెంబ్లీ వీడియోలను మార్ఫింగ్ చేసిన వారిని ఉపేక్షించబోమని, పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి చర్యలు తీసుకుంటామని స్పీకర్ చెప్పుకొచ్చారు.
వాళ్ళు మొత్తానికి మొత్తంగా
కేటీఆర్ గారు 1 minute 1 minute 1 minute 1 minute. మొన్న హాల్లో తీసిన వీడియో ఏదైతున్నదో మీకు మేము పంపిస్తాము. ఎంత దుర్మార్గపు చర్య, ఎంత దుశ్చర్యకు చర్య, ఈ సభ్య సమాజము తలదించుకునే విధంగా ఆ వీడియో ఉన్నది. ఆ వీడియోను పంపిస్తాం, మీరు చూసినాక మీరు మాట్లాడండి.
వీడియోల మార్ఫింగ్ పై తెలంగాణ అసెంబ్లీలో హాట్ హాట్ గా చర్చ కొనసాగింది. అసెంబ్లీ వీడియోలను మార్ఫింగ్ చేయడం పట్ల స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అసెంబ్లీ వీడియోలను మార్ఫింగ్ చేసిన వారిని ఉపేక్షించబోమని, పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి చర్యలు తీసుకుంటామని స్పీకర్ చెప్పుకొచ్చారు.
వాళ్ళు మొత్తానికి మొత్తంగా
కేటీఆర్ గారు 1 minute 1 minute 1 minute 1 minute. మొన్న హాల్లో తీసిన వీడియో ఏదైతున్నదో మీకు మేము పంపిస్తాము. ఎంత దుర్మార్గపు చర్య, ఎంత దుశ్చర్యకు చర్య, ఈ సభ్య సమాజము తలదించుకునే విధంగా ఆ వీడియో ఉన్నది. ఆ వీడియోను పంపిస్తాం, మీరు చూసినాక మీరు మాట్లాడండి.